హలో అండి, welcome to my channel. School నుంచి వచ్చిన పిల్లలకి ఈజీగా అయిపోయే స్నాక్ ఈరోజైతే మనం చూద్దామండి. 2 గుడ్లు అలాగే ఉడకబెట్టిన సేమియాతో ఈ విధంగా మీరు పొంగనాలు అయితే వేయండి, చాలా బాగుంటాయి. తక్కువ ఆయిల్తో అలాగే టేస్టీగా పిల్లలు ఇష్టపడే విధంగా ఇలా ఈవినింగ్ స్నాక్ అయితే మనం చేసుకుందాము. ఈ స్నాక్ కోసం ముందుగా ఒక గ్లాసుడు సేమియా అయితే మనం ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా కొంచెం మెత్తగానే ఉడకబెట్టుకోవాలి, పలుకుగా కాకుండా మెత్తగా ఉడికితే మనకి పిల్లలకి ఈజీగా తినడానికి బాగుంటుంది. పెద్దవాళ్ళకైతే కొంచెం మధ్య మధ్యలో తగిలేలాగా పలుకుగా ఉంటేనే బాగుంటుంది, లైట్గా 80% ఉడికితే. ఇప్పుడు ఇందులో ఉడకబెట్టిన సేమియాను ఒక గిన్నెలోకి తీసుకుని అందులో 2 గుడ్లు అయితే మనం ఇలా వేసుకోవాలి. 2 గుడ్లు వేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అలాగే కొత్తిమీర, కరివేపాకు, మన ఇంట్లో పిల్లలు ఏం తింటే అలా మనం వేసుకోవచ్చు. కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ పిల్లలు ఇష్టం లేకపోతే అవాయిడ్ చేసేయచ్చు. మనం ప్లెయిన్గా కూడా ఈ పొంగనాలు అనేది వేసుకోవచ్చు. పిల్లలు తింటే జీలకర్ర అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అలాగే ఉల్లిపాయలు కూడా వేసుకొని కొంచెం రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఒకవేళ పిల్లలు ఆనియన్స్ అలా తినకపోతే ఇవన్నీ స్కిప్ చేసేసి ఓన్లీ సేమియా, గుడ్లు, కొంచెం సాల్ట్ వేసేసి మనం పొంగనాలు అయితే వేసేసుకోవచ్చు. ఇలా మొత్తం కలిపిన ఈ సేమియా గుడ్ల మిశ్రమాన్ని మనం గుంత పొంగనాల పెనం స్టవ్ మీద పెట్టి బాగా కాగిన తర్వాత కొంచెం కొంచెంగా ఒక్కొక్క స్పూన్ చొప్పున వేసుకుంటూ ఉండాలి. ఇవి ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని కొంచెం తక్కువ ఆయిల్తో మనం వేపుకోవచ్చు, లేదా ఈ ఆయిల్ కూడా వేసుకోమంటే పర్వాలేదు, గుంత పొంగనాలు అయినా కానీ బాగానే వస్తాయి. ఇలా కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఈ పొంగనాలన్నిటిని మనం వేసేసుకొని ఫ్లిప్ చేసుకుంటూ అటు ఇటు దోరగా వేపుకుంటే మనకి గుంత పొంగనాలు చాలా ఈజీగానే రెడీ అయిపోతాయి. ఒక 10 మినిట్స్ ప్రాసెస్లో ఈ రెసిపీ అయితే మనకి రెడీ అయిపోతుందండి. అలాగే తినడానికి కూడా చాలా టేస్ట్ అయితే ఉంటుంది పిల్లలకి. సాస్తో కానీ లేదంటే అల్లం చట్నీ అలా ఏదైనా స్పైసీగా ఉండే చట్నీతో తింటే చాలా బాగుంటుంది. స్కూల్ నుంచి వచ్చే పిల్లలకి ఈ విధంగా సింపుల్గా అయిపోయే స్నాక్స్ చేస్తూ ఉంటే వాళ్ళు ఇష్టంగా తింటారు. కాకపోతే సేమియా అనేది వీక్లీ వన్స్ అయితే చాలు, డైలీ పెట్టకూడదు. ఇలా బాగా ఉడకపెడతాం కాబట్టి మనకి డైజెషన్ కూడా త్వరగానే అయిపోతుంది. ఇలా వీక్లీ వన్స్ ఏదో ఒక రెసిపీని మనం అలవాటు చేస్తూ ఉంటే వాళ్ళు కొత్తగా టేస్ట్లు అనేవి ఇష్టపడుతూ ఉంటారు. ఈ విధంగా గుంత పొంగనాలు అయితే అటు ఇటు కూడా ఫ్లిప్ చేసుకుంటూ దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకుంటే చాలా బాగుంటాయి ఈ టేస్ట్. అంతేనండి, ఇలా పొంగనాలన్నీ కాలిపోయిన తర్వాత మనకి మొత్తం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. చూసారు కదా, చాలా బాగా వస్తాయి, చాలా ఈజీగా కూడా ఫ్లిప్ అయిపోతూ ఉంటాయి. అంతేనండి, సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. నేను ఇక్కడ టమాటా కెచప్తో అయితే సర్వ్ చేసుకున్నాను. మీకు నచ్చిన చట్నీతో మీరు మీ పిల్లలకి సర్వ్ చేయండి. వీడియో నచ్చితే please like and subscribe to my channel. Thanks for watching.